ఈరోజు పచ్చిమిరపకాయ బజ్జీ చేస్తున్నానండి.
ఉమ్,
అది ఎలా చేయాలో చేసి చూపిస్తాను.
ఓకే. అందులో బయట వర్షం పడుతుందండి ఇప్పుడు.
వర్షం పడుతుంది, ఇంకా వేడిగా చక్కగా పచ్చిమిరప బజ్జీ.
ఆ, ఆదివారం సాయంత్రం కదా, ఏదన్నా హాట్ హాట్గా చేసుకుందాం అనుకుంటే పచ్చిమిరపకాయ బజ్జీ చేద్దామని ఆలోచన వచ్చి పచ్చిమిరపకాయ బజ్జీ చేస్తున్నాం. చూడండి.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు పెడతాకి శనగపిండి, జీలకర్ర, కొంచెం ఉప్పు,
ఉమ్, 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 ఉమ్.
కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుంది అన్నమాట లోన పెడితే
అదే ఉప్పు పడాలి, ఉప్పు పడాలి, లేకపోతే బాగోదు.
పచ్చిమిరపకాయలు
మిరపకాయలకి ఉప్పు, జీలకర్ర, గరం గరం నిమ్మకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా పిండుతావా?
పిండుతాను. పచ్చిమిరపకాయల గింజలు తీసేసుకోవాలి.
గింజలు తీసేయాలా? ఉమ్. గింజలు ఉంటే మంట పుట్టుద్దనే.
అంటే తినలేము, కారంగా ఉంటుందని.
ఉహుం.
ఇప్పుడు ఈ పొడి ఈ పొడిది ఈ పచ్చిమిరపకాయలు పెట్టుకోవాలి, జీలకర్ర కలిపి, జీలకర్ర ఉప్పు కలిపి.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనకు తినేటప్పుడు కారం ఉండదన్నమాట,
ఉమ్. కారంగా అనిపించదు.
కారం అనిపించదు, తగ్గిద్ది.
ఇప్పుడు అది జ- ఏంటిది అది? వామను జీలకర్ర,
వాము జీలకర్ర,
వామైన పెట్టచ్చు, జీలకర్ర అయినా పెట్టచ్చు అనుకుంటా.
వాము వాము లేదు, జీలకర్ర పెట్టా,
ఉమ్. అలా శనగపిండిలో అట్ట పెట్టచ్చు.
జీలకర్ర అయినా పెట్టచ్చు.
ఉమ్.
ఇలాగా ఈ పచ్చిమిర్చిలోకి ఇలా పెట్టేసుకోవాలి,
ఉమ్. ఉమ్.
కారం ఉండదు, మనం తినేటప్పుడు బాగుంటుంది అన్నమాట.
ఉమ్. అదేలే.
ఉరుముతుంది, బాగా వస్తుంది వర్షం,
ఆ, ఉరుములు ఉరుములు ఎంతో వాన పడుతుంది కదా.
వర్షం బాగా పడుతుంది.
ఆ, మేఘాలు ఒకదానికొకటి గుద్దుకొని అలా సౌండ్ వస్తుందంట, ఢీకొంటాయంట ఒకదానికొకటి.
సరే చేయగలను. దీంట్లో కారం
కారం కూడా పెట్టాలా?
కొంచెం కారం వేసుకోవాలి పిండిలో.
ఆహా, ఆ, ఉమ్, ఉమ్. ఉప్పు,
మనం తినేటప్పుడు ఉప్పు కూడా వేస్తా, ఉప్పు లేకపోతే అసలు బాగోదు.
ఉమ్. సాల్టా? ఉమ్. కలిపేయాలా?
కలుపుకోవాలి.
ఉమ్. చక్కగా వాటర్తో కలిపి మిక్సింగ్ చేసుకోవాలి.
కలిపేసి మరి మనం అందులో ముంచి వేయాలి కదా, దానికోసమని పిండి మనం ఎలా కావాలో కలుపుకోవాలి.
ఉమ్. ఉమ్.
నూనె మా వేగిందా?
నూనె కా నూనె మరిగేదాకా మరగాలి.
మరిగిందా నూనె?
నూనె మరిగి పిండి అంటుకోవాలి.
అవునులే, చాలులే. బయట వర్షం ఆగట్లా పడతానే ఉంది.
పచ్చిమిరపకాయలు
పచ్చిమిరకాయ
ఒక ఉల్లిపాయ కోసి, కొంచెం పిండి ఉంది కదా, ఒక ఉల్లిపాయ కోస్తాలే.
అంటే వేడి వేడిగా బజ్జీలు చేసుకుంటున్నాం, తయారైపోతున్నాయి బజ్జీలు. వేడి వేడిగా బజ్జీలు, బయట వర్షం, ఇంట్లో వేడి వేడి బజ్జీలు తింటే భలే ఉంటుంది, మంచి కాంబినేషన్.
అవును.
సన్న ముక్కలు పోయి ఇదిగోండి, వర్షం పడుతుంటే ఈ
పచ్చిమిరపకాయ బజ్జీ,
పచ్చిమిరపకాయ బజ్జీ చేసుకున్నాం, బాగుంటుందని. ఉల్లిపాయ నంచుకొని సూపర్గా ఉందండి. ఉల్లిపాయ మీద కానీ బజ్జీలో కానీ ఇది మిక్స్ చేసుకోవచ్చు నిమ్మకాయ.
నిమ్మ
చూద్దాం. ఏ బయట వర్షం పడుతుందండి, మళ్ళీ రేపు ఇబ్బంది అవుద్దని పాలను వంద రూపాయలు పెరుగు కప్పు ఒకటి తెచ్చా పెద్దది,
ఫ్రిడ్జ్లో పెడతా.
ఫ్రిడ్జ్లో పెట్టి మరి
కానీ
పాప్కార్న్ చేస్తున్నా.
పాప్కార్న్ చేస్తున్నాను.
ఎందుకు కింద పోస్తే వాటర్ ఉంటే అందులో పెట్టేదానిగా కుక్కర్ ఖాళీ లేదా? ఆయిల్ వేసావు కొంచెం,
నూనె కొంచెం నూనె పోసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి.
అందులో పసుపు, ఉప్పు,
ఉప్పు కూడా వేగిన తర్వాత పైన జల్లుకోవాలి. పాప్కార్న్ అయిన తర్వాత జల్లుకోవాలి.
ఓకే.
ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎక్కువ వద్దు కన్నా
మూత పెడితే అయ్యి అయిపోతాయా?
అయ్యే అయిపోతాయి.
మంట తగ్గించు, మాడిపోద్దామో కదా. సర్లే ఉన్నా
స్టీల్ గిన్నె కదా
మందం పెట్టాల్సింది, పైకి పేలుతున్నా,
అవుతున్నాయి. పైకి పేలిపోతాయి మూత తీసాం అనుకో.
పైకి ఎగిరిపోతుంది. వద్దులే పెట్టేసి.
ఇదిగోండి, నేను ఇందాక వర్షం పడింది కదా, బజ్జీలు చేశాను.
ఉమ్,
నేను తినను, బజ్జీలు అయినా పడవండి.
ఉమ్, ఉమ్,
నేను అందుకని పాప్కార్న్ చేసుకుని తింటున్నాను.
ఉమ్.
మా పాప కూడా అడిగింది, తిందాం చల్లగా వర్షం పడుతుంది కానీ మళ్ళీ ఈ చేసి చూపిస్తున్నానండి.
తిందాం, చల్లగా ఉంది కదా వాతావరణం, బాగుంటుందని. ఓకే, అయితే మంట ఆపి సరిపోయింది అనుకుంటా. ఉమ్. ఉప్పు చల్లవా?
అవును, స్టీల్ గిన్నె
మాడిపోయినాయా? స్టీల్ గిన్నె కదా మాడిని.
లైట్గా మాడి. అది ఎప్పుడు కుక్కర్లో పెట్టేదాన్ని.
అదే అదే కుక్కర్ ఖాళీ లేదుగా. ఉప్పు చల్లుతున్నావా?
ఉప్పు చల్లు
సాల్ట్.
బాగానే వచ్చినాయిలే,
కొంచెం కలుపు,
కలుపుతా
కొంచెం మాడిని కూడా మధ్య మధ్యలో.
కొంచెం మాడి.
ఉమ్.
స్టీల్ గిన్నె కదా, పాప్కార్ను ఇది వేపుకున్నా కదా, బాగుంది, బాగా వచ్చింది.
ఉమ్.
ఉప్పు అన్ని సరిపోయింది, పసుపు
ఉమ్. పసుపు ఉప్పు సరిపోయినా? బాగుందా టేస్ట్గా?
బాగుంది.
ఓకే.